బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మొంథా తుఫాన్ నేపథ్యంలో రైల్వే శాఖ అప్రమత్తమైంది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పలు సర్వీసులను రద్దు చేసింది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా 43 సర్వీసులు రద్దయ్యాయి. అక్టోబర్ 27, 28, 29 తేదీల్లో రద్దు చేసిన రైళ్ల జాబితాను రైల్వే శాఖ విడుదల చేసింది. రైల్ స్టేటస్ను చెక్ చేసుకోవాలని ప్రయాణికులకు అధికారులు సూచించారు. తుఫాను ప్రభావం ఉండొచ్చనే ప్రాంతాల్లో రైల్వే జీఎం Sanjay Kumar Srivastava పర్యటించారు. విజయవాడలో డివిజన్ అధికారులతో సమావేశమై పలు సూచనలు చేశారు. రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థతో నిరంతరం సమన్వయం చేసుకుంటూ తగు నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశించారు. Operation, engineering, electrical, mechanical, medical విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని విజయవాడ DRM Mohit Sonakia తెలిపారు. ప్రభావిత ప్రాంతాల్లోని రైల్వే స్టేషన్లలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు.